నమస్తే అండి, నేను Rajak. Pawan Kalyan గారి అత్యంత ప్రతిష్టాత్మక సినిమా OG September 25వ తేదీన వచ్చేస్తుందని చెప్పేసి అందరూ కూడా మనం మాట్లాడుకుంటున్నాం. ప్రమోషన్స్ అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి అనుకున్నాం. నాకైతే కనిపించట్లేదు, ప్రమోషన్స్ కనిపించట్లేదు. హరిహర వీరమల్లుకి అదే జరిగింది, అంతకుముందు వచ్చినటువంటి సినిమాలకి అదే జరుగుతుంది. ఇప్పుడు ఈ సినిమాకి కూడా ప్రమోషన్స్ నాకైతే అనుకున్నంత స్థాయిలో లేదు. తిప్పి కొడితే ఇంకొక 10 రోజులు, ఈరోజు 13, 25వ తారీఖు సినిమా రిలీజ్ కావాల్సి ఉంది. అంటే ఇంకో 12 రోజుల్లో సినిమా రిలీజ్ కావాల్సి ఉంది. అలాంటి క్రమంలో ఇప్పటి వరకు ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ కానీ, ఈవెంట్స్ కానీ, లేదంటే ఇంటర్వ్యూస్ కానీ ఎక్కడ కూడా జరుగుతున్నట్టు నాకైతే కనిపించట్లేదు. ఒక అత్యద్భుతమైన బజ్ ఉన్నటువంటి ఒక సినిమాకి సంబంధించి ఏ స్థాయి ప్రమోషన్స్ చేసుకోవచ్చు? ఇప్పుడు పుష్ప సినిమా వచ్చినప్పుడు వాళ్ళు చేసినటువంటి ప్రమోషన్స్ చూసి నేనే షాక్ అయినా. ఎందుకంటే 3 నెలలు 4 నెలలు మొదలు పెట్టేసినారు. 3 నెలలు 4 నెలలు ముందు నుంచి మొదలు పెట్టినారు. అదేవిధంగా బాహుబలి సినిమా వచ్చినప్పుడు, RRR cinema వచ్చినప్పుడు 2 నెలల ముందు నుంచి మొదలు పెట్టుకున్నారు. తిప్పి కొడితే 15 రోజులు కూడా 10 రోజులు కూడా లేనటువంటి ఒక సినిమా రిలీజ్ కి, అది కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతున్నటువంటి ఒక సినిమాకి, బజ్ అనేది పీక్ లెవెల్లో ఉన్నటువంటి ఒక సినిమాకి ప్రమోషన్స్ లేవంటే ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఎందుకో తెలియట్లేదు. అసలు ఈ సినిమాని ఇన్ టైంకి రిలీజ్ చేస్తారని ఒక డౌట్ వచ్చేస్తుంది రోజు రోజు. అఖండ సినిమా అయినా వచ్చేస్తుంది అని చెప్పేసి ఫిక్స్ అయిన నేపథ్యంలో కాదు, అఖండ పక్కకి తప్పుకున్నారని తెలుస్తుంది. Pawan Kalyan గారి భారీ ప్రాజెక్టు, సుజిత్ డైరెక్షన్ లో వస్తున్నటువంటి అత్యంత భారీ సినిమా డివివి దానయ్య గారు నిర్మించినారు. అంటే RRR cinema producer. So అతని చేతుల మీదకి వస్తుందంటే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పీక్ లెవెల్లో ఉంటే తెలియదు ఎందుకు సినిమా ప్రమోషన్స్ అయితే అనుకున్న స్థాయిలో ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎవరు కూడా బయటకు రావట్లేదు. హీరోయిన్ బయటకు రాదు, హీరో బయటకు రాడు. Pawan Kalyan గారు ఎలాగో బయటకు రారు అనుకోండి, కేవలం ఒక ఈవెంట్ మాత్రమే చేస్తాడు. అసలు మూవీ టీం ఇంటర్వ్యూలు లేవు, అసలు ఏం జరుగుతుందో చెప్పట్లేదు, సాంగ్స్ అనుకున్న స్థాయిలో బయటకు రావట్లేదు. ఒక రెండు సాంగ్లు బాగానే ఉన్నాయి కానీ మిగిలిన ఏమి లేవు, పోస్టర్లు లేవు, ఏం కనిపించట్లేదు, సోషల్ మీడియాలో ట్రెండ్స్ లేవు. ఒక Pawan Kalyan గారి సినిమా వస్తుందంటే సెన్సేషన్ క్రియేట్ చేసేటటువంటి, రికార్డు క్రియేట్ చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి ఒక సినిమా ప్రమోషన్స్ కనిపించట్లేదంటే ఆశ్చర్యం వేస్తున్నటువంటి పరిస్థితి. చిన్న చిన్న సినిమాలకు కూడా మంచి ప్రమోషన్లు చేసుకుంటా ఉంటే అంత పెద్ద సినిమా ప్రమోషన్స్ లేవు. 10 రోజుల్లో సినిమా రిలీజ్ అవుతా ఉంది.